క్షేత్ర మహాసంగ్రామం జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీ, ఈ జరగబోయే ఈ ఎన్నికలు జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును, మీ ఇంటింటి ఎప్పుడు జరగని విప్లవాలను మీ బిడ్డ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోతా ఉంది. వారి చేతికే నేరు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ పాలన కన్నా ముందు ఈ మాదిరిగా బటన్లు నొక్కడం అన్నది, ఈ మాదిరిగా డబ్బులు నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఇన్ని పథకాల ద్వారా రావడం అన్నది వారి చేతికే రావడం గతంలో ఎప్పుడు విధంగా, గతంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఇన్ని ఉద్యోగాలు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ చూడని విధంగా, ఇంతకు ముందంతా ఎన్నికల మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు వస్తారు, రంగురంగుల కాగితాలతో రంగురంగుల ఆశలు పెట్టిస్తారు. అక్క మీ బిడ్డ పాలనలో ఇవన్నీ జరిగాయా లేదా మీరే టిక్కు పెట్టండి, మీరే మీ బిడ్డకు ఆశీస్సులు ఇవ్వండి అని అడిగే కార్యక్రమం జరుగుతూ ఉంది అని అంటే గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఈ పథకాలన్నీ మీకు అందాయా అన్నది మీరే ఆలోచించండి అని చెప్పి చెప్తా ఉన్నా. గవర్నమెంట్ పిల్లల గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో ట్యాబులు, గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో ట్యాబులు, బడులు తెరిచేసరికి విద్యా కానుక, బడుల్లో గోరుముద్ద, పిల్లల చదువులకు ఆ తల్లులు ప్రోత్సహిస్తూ ఓ అమ్మఒడి.
ఉన్నాయా గతంలో? జరిగిందా గతంలో? పూర్తి ఫీజులతో ఏ అక్క ఏ చెల్లెమ్మ కూడా తమ పిల్లల చదువుల కోసం అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని పూర్తి ఫీజులతో ఓ జగనన్న విద్యా దీవెన, ఓ జగనన్న వసతి దీవెన గతంలో చూసారా ఎప్పుడన్నా? అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, నా అక్క చెల్లెమ్మలకు కూడా ఏదో ఒక ఆదాయాలు ఉండాలని, వాళ్ళు కూడా ఎదగాలని, నా అక్క చెల్లెమ్మల కోసం ఓ ఆసరా, నా అక్క చెల్లెమ్మల కోసం ఓ సున్నా వడ్డీ, నా అక్క చెల్లెమ్మల కోసం ఓ చేయూత, నా అక్క చెల్లెమ్మల కోసము కాపు నేస్తం, నా అక్క చెల్లెమ్మల కోసము ఈబీసీ నేస్తం, నా అక్క చెల్లెమ్మల పేరిట ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్, అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు అక్క చెల్లెమ్మల కోసం, అక్క చెల్లెమ్మల కోసం ఇంతగా ఇంతగా ఆలోచన చేసిన ప్రభుత్వం, అక్క చెల్లెమ్మల కోసం, మహిళా సాధికారత కోసం ఇంతగా పట్టించుకున్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నారు. అవ్వా తాతలకు, నా అవ్వా తాతలకు ఇంటికే మూడు వేల రూపాయల పెన్షన్ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను. రైతన్నలకు రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా రైతన్నలకు రైతు భరోసా ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను. రైతన్నలకు ఓ ఉచిత పంటల బీమా, సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ, పగటిపూటే తొమ్మిది గంటల పాటు రైతన్నకు ఉచిత విద్యుత్, ఓ ఆర్బీకే వ్యవస్థ, ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను. స్వయం ఉపాధికి అండగా ఉంటూ, స్వయం ఉపాధికి తోడుగా ఉంటూ, సొంత ఆటోలు సొంత టాక్సీలు నడుపుతా ఉన్నా ఆ డ్రైవర్ అన్నలకు తోడుగా ఓ వాహన మిత్ర, నేతన్నలకు నేతన్న నేస్తం, మత్స్యకారులకు మత్స్యకారులకు మత్స్యకార భరోసా, ఓ తోడు ఓ చేదోడు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్లకు, పక్కనే తోపుడు బండ్లలో ఉన్న వాళ్లకు, పక్కనే ఇడ్లీ కొట్టు పెట్టుకున్న వాళ్లకు, వీళ్ళందరికీ కూడా అండగా ఉంటూ శ్రమజీవులకు తోడుగా ఉంటూ ఓ చేదోడు ఓ తోడు అనే పథకం, లాయర్లకు ఓ లానేస్తం, ఇలా స్వయం ఉపాధి రంగంలో ఇంతమందికి తోడుగా ఉంటా ఉన్న పరిస్థితులు కానీ ఈ పథకాల పేర్లు కానీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను. పేదవాడు వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు. ఏ పేదవాడు వైద్యం బాగోలేకపోతే అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఏకంగా ఆరోగ్యశ్రీని విస్తరించాం. ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం, పేదవాడికి ఆరోగ్య ఆసరా, గ్రామంలోనే విలేజ్ క్లినిక్, గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్, ఇంటికే ఆరోగ్య సురక్ష. ఇన్ని విప్లవాత్మక మార్పులు పేదవాడి ఆరోగ్యం కోసం ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా చేసిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గ్రామంలో అడుగు పెడుతూనే గ్రామంలో అడుగులు పెడుతూనే అడుగు పెడుతూనే ఓ సచివాలయం కనిపిస్తుంది. ఏకంగా ఆరు వందల రకాల సేవలు అదే గ్రామంలో అక్కడి ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అరవై డెబ్బై ఇళ్లకు వాలంటీర్ వ్యవస్థ, పథకాలు నేరుగా ఇంటికి వచ్చే కార్యక్రమం, పెన్షన్లు నేరుగా ఇంటికి వచ్చే కార్యక్రమాలు, పౌర సేవలు నేరుగా ఇంటికి వచ్చే కార్యక్రమాలు, రేషన్ బియ్యం నేరుగా ఇంటి వద్దకు వచ్చే కార్యక్రమాలు గతంలో ఎప్పుడైనా జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గ్రామంలోకి అడుగు పెడుతూనే గ్రామంలోకి అడుగు పెడుతూనే ఓ సచివాలయ వ్యవస్థ, ఆ సచివాలయ వ్యవస్థ నుంచి నాలుగు అడుగులు ముందుకేస్తే ఓ ఆర్బీకే రైతన్నను చేయి పట్టుకొని నడిపిస్తూ, మరో నాలుగు అడుగులు ముందుకేస్తే ఓ విలేజ్ క్లినిక్, ప్రతి పేదవాడికి వైద్యం పరంగా గ్రామంలోనే డిజిటల్ లైబ్రరీ. ఇవన్నీ కాక గ్రామంలోనే నా అక్క చెల్లెమ్మల రక్షణ కోసం గ్రామంలోనే ఓ మహిళా పోలీస్, అక్క చెల్లెమ్మల ఫోన్లో ఓ దిశ యాప్, ఇవన్నీ గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతాను మీ బిడ్డ. లేనేటివి మీ బిడ్డ పాలనలోనే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగినవి. అవునా కాదా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి మరో వంక మరి మరో వంక పద్నాలుగు సంవత్సరాలు మంచి ఒక్కటంటే ఒకటైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకెత్తారు. ఇలా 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 ఇలా.
ఆ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా. మరి ఇలాంటి చంద్రబాబు అబద్ధాలు మోసాలు, అధికారం దక్కితే చంద్రబాబు చంద్రముఖి, అధికారం వచ్చేదాకా చంద్రబాబు అబద్ధాలు మోసాలు.